ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాచలంలోని ఐటీడీఏ కార్యాలయం ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ సెంటర్లోని ఆదివాసీల జెండాను ఎగురవేసిన అనంతరం ఆదివాసీ నాయకుల విగ్రహాలకు ఐటీడీఏ పీఓబీ రాహుల్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు తదితరులు నివాళులర్పించారు. అంబేద్కర్ సెంటర్ నుండి బ్రిడ్జ్ సెంటర్, పాత మార్కెట్, ఐటీడీఏ రోడ్డు వరకు ఆదివాసీలు కొమ్ము నృత్యాలు, రేలా నృత్యాలతో ర్యాలీ నిర్వహించారు. ఆదివాసీలు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఐటీడీఏ పీఓ రాహుల్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గిరిజనులతో కలిసి రహదారిపై నృత్యాలు చేశారు. అనంతరం వారి సంప్రదాయమైన కొమ్ములను ధరించి ప్రదర్శనలో పాల్గొన్నారు.
దినోత్సవ శుభాకాంక్ష కెచ్చనం. మన మన సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆచారాలను లోకత్ అందరికీ తెలియతుంగనతే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇంజోర్ తుంగనం. అందరూ కూడా దీని తర్వాత ర్యాలీ తర్వాత గిరిజన భవన్కి రావాలని కోరుతున్నాను.
అందరికీ ఆదివాసి ప్రపంచ ఆదివాసి దినోత్సవ శుభాకాంక్షలు చెప్తుండే. నేను నిజంగా మనందరికీ నేడు పిఓ గారి ఆధ్వర్యంలో మంచి ర్యాలీ వాటి, నేడు జెండా ఎగరవాటి, అదేవిధంగా కొమరం భీం కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, గంటం దొర కానీ, మనందరం పెద్దలుగా కొత్త పెద్ద మన కొయ్యతో పెద్ద పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తారు. ఈ కార్యక్రమాన్ని మనందరం సక్సెస్ అవ్వాలి. పిఓ ఒక మంచి పేరు తేవాలి. మనం మనందరూ నేను పి పిఓ గారి ఆధ్వర్యంలో మన ఏది పేదట్టుగా మన మన పిఓ మన అండగా మన ఐటీడీఏ గాడ్ ఫాదర్ అలాంటి పిఓ గారు నేడు మనతో కలిసి మన భాష తెచ్చేందుకు మరోసారి శుభాకాంక్షలు చెప్తారు. మనందరూ మన సంస్కృతి నడవడానికి మనందరూ నడవ.